ముఖ్యంగా ఒక ఆయన ఈ రాధా మనోహర్ దాస్ అని ఒక పిచ్చిపట్టిన వ్యక్తి తిరుగుతున్నాడు. ఈ ప్రాంతాల్లో కూడా తిరుగుతాడు ఆ పిచ్చిపట్టిన వ్యక్తి. ఎక్కడ కనబడితే పట్టుకుని పోలీస్ స్టేషన్లో అప్పగించండి. మీకు దొరికితే తీసుకెళ్ళి నేరుగా పోలీస్ స్టేషన్లో అప్పగించండి. ఏం తప్పులేదు. అలాంటి వ్యక్తి పోలీస్ స్టేషన్లో ఉండాలి తప్ప సభ్య సమాజంలో తిరగాల్సిన వ్యక్తి కాదు అతను. ఎందుకంటే చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు. మొన్ననే మాట్లాడు మరియమ్మ గురించి మాట్లాడుతూ బైబిల్లో ఎక్కడా లేని ఒక విషయాన్ని తీసుకొచ్చి యేసుప్రభు వారు కూడా ఎప్పుడూ ఆవిడని అమ్మ అని పిలవటానికి ఇష్టపడలేదు, ఎందుకంటే ఎవరితో కన్నదో తెలియక.
ఎవరికి పుట్టిన బిడ్డలా ఎక్కి కేడిచేయడని ఎవరికి కన్నాది? ప్రాక్టికల్గా ఏమైనా ఉంటుందా? అందులో చరిత్ర ఏమైనా ఉందా? ఎవరికి కన్నాది? అతని పేరు జోసెఫ్ కార్పెంటర్. పెళ్లికి ముందు వీడికి పిల్లడు అంటే వీళ్ళు ఏమంటారు? దేవుడు కమ్ముకున్నాడు, యెహోవా కమ్ముకున్నప్పుడు పుట్టాడు అని చెప్తారు.
నీ బతికెంతరా నా కొడక? ఎవడికి పుట్టాడో తెలీదా? అసలు నువ్వెవడికి పుట్టావు నా కొడక? నువ్వెవడికి పుట్టా? నువ్వెవడికి పుట్టావు? నీ అమ్మని అడగరా వెళ్ళి, నీ అమ్మ చెప్పుద్ది. ఒళ్ళు దగ్గర లేకుండా మాట్లాడారంటే మీ నాలుకలు తెగ్గొస్తాం. వార్నింగ్లు ఇచ్చి ఊరుకుంటున్నారు అనుకుంటున్నారేమో.
మగోళ్ళు కూడా చదవలేరమ్మా దాన్ని.
మగాళ్ళు కూడా చదవలేడట, కానీ ఈడు చదువుతాడంటే ఈడు మగాడు కాదని అర్థం ఇప్పుడు.